అందరికీ నమస్కారం. ఈ వీడియో కొంచెం సీరియస్ విషయమైనా కొంచెం సరదాగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో దీంట్లో తప్పులు ఏంటో మీరు కామెంట్స్లో తెలియజేయండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, చాలామంది మనం అక్కడ అకామా ఉంది, ఇక్కడ అకామా ఉంది అని చెప్పి వెంటనే నమ్మి డబ్బులు, పాస్పోర్ట్లు అన్నీ అప్పచెప్తాం. ఆడ అకామా కొట్టకపోగా డబ్బులు తీసుకొని పాస్పోర్ట్ తీసుకొని లాస్ట్కి ఎలా చేస్తాడంటే, నీకు దండం పెడతాను బాబు, డబ్బులు పోతే పోయినా నా పాస్పోర్ట్ వెనక్కి తెచ్చి అనే స్థాయికి తీసుకొస్తాడు. ఇది ఒక టైప్ ఆఫ్ మైండ్ గేమ్ అనమాట. ప్రాబ్లం ఏంటంటే, ఎవరికైనా ఒక రూపాయి డబ్బులు కానీ లేదా అకామా లాంటి మన జీవితాన్ని ఒకరి చేతిలో పెడుతున్నామంటే, వాడు ఫోన్ ఆఫ్ చేస్తే మనం గిలగిల కొట్టుకుంటున్నామంటే అలాంటి మనిషిని నమ్మొచ్చా నమ్మకూడదా అనేది ఫస్ట్ బేరీ చేసుకోవాలి. ఇక్కడ తప్పు ఎవరిది అనేది మీరు అర్థం చేసుకోండి. నెంబర్ 2 వచ్చి అప్పులోళ్ళు. ఎవరికైనా అప్పు ఇచ్చినామనుకో, వాడు ఏం పేపర్లు కావాలి అన్నిటి మీద సంతకం పెడతాడు. లాస్ట్లో చెప్తాడు ఏం పీక్కుంటావు పీక్కు అంటాడు. అట్టటోడికి అప్పు ఇచ్చినామంటే తప్పు ఎవరిది? సో కాబట్టి ఇచ్చేటప్పుడే ఆల్మోస్ట్ మనం లోపల నుంచి ఫిక్స్ అయిపోయి ఉండాలి. అంటే కొంతమంది ప్రొఫెషనల్గా డబ్బులు ఇచ్చి వసూలు చేసుకోవడం అంటే వడ్డీ వ్యాపారం అది వేరే విషయం. ఎందుకంటే వడ్డీ వ్యాపారస్తుల్ని మనం ఉపేక్షించం. ఎందుకంటే వడ్డీ కోసం ఇచ్చాడు కాబట్టి చచ్చినట్టు వసూలు చేసుకోవాలంటే దొబ్బే అంటాం. కానీ కొంతమంది సెంటిమెంటల్గా మన దగ్గర ఉండే డబ్బుని కొంచెం తీసుకున్నప్పుడు కొంచెం చాలా బాధేస్తుంది. ఇంకొక మూడో రకం కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరంటే బిజినెస్ పార్ట్నర్స్. ఏంటంటే, నీ దగ్గర అంతో ఎంతో పాపం డబ్బులు ఎత్తి పెట్టుకుంటావు, వాడు తెలివిగా వచ్చి నా దగ్గర ఒక బిజినెస్ ఐడియా ఉంది, నువ్వు ఇన్వెస్ట్ చెయ్యి, నేను చించుతా పొడుస్తా అని చెప్పి చిన్నగా రంగంలోకి దింపుతాడు. రంగంలోకి దింపి బిజినెస్ బాగా సక్సెస్ అయిందనుకో, నిన్ను ఎర్రి డాషింగ్ చేసి బిజినెస్ లాక్కుంటాడు. లేదా బిజినెస్ సరిగ్గా అవ్వలేదనుకో అన్నీ నీకే అప్పచెప్పి దొబ్బేస్తాడు. సో కాబట్టి బిజినెస్ నాలెడ్జ్, తెలివితేటలు ఉండేవాడు సొంతంగా బిజినెస్ చేసుకుంటాడు కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వడు. ఒకరి మీద డిపెండ్ అయ్యి డబ్బులు అడుగుతున్నాడంటే దాన్ని ఆలోచించాల్సిన విషయం. అంటే ఇది అన్ని చోట్ల ఉంటుందని నా ఉద్దేశం కాదు, కొన్ని చోట్ల ఇది వర్తిస్తుంది. సో కాబట్టి ఇలాంటి మోసాల నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. డబ్బులు ఎవరికైనా ఇవ్వగలిగితే వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ కానీ ఇండియాలో కానీ వసూలు చేసుకోగలిగితే ఇవ్వండి. అకామాల విషయంలో కూడా ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఓకేనా? అలా అని చెప్పి అందరూ మోసగాళ్ళని కాదు. ఇలాంటివి జరిగేటప్పుడు అన్నోన్ పర్సన్స్తో జాగ్రత్తగా ఉండమని చెప్పడం ఈ వీడియో యొక్క ఉద్దేశం. టేక్ కేర్. మీ గల్ఫ్ బాబాయ్.